Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ఐశ్వర్యము పాపమా, ధనము ఉండుట పాపమా అని బైబిల్లోంచి గనక మనం ధ్యానిస్తే మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము అనే మాటలు మనం అక్కడ గమనిస్తాము. ఈ వాక్యాన్ని మనం గమనించిన యెడల మన దేవుడు మనకు సమస్తమును ధారాళముగా దయచేయువాడని వ్రాయబడి ఉన్నది. మరియు మనము సుఖముగా అనుభవించుటకే సమస్తమును ధారాళముగా ఇచ్చుననియు గమనిస్తాము. ఐశ్వర్యము పాపము అని కొందరు అంటూ ఉంటారు. ఐశ్వర్యము పాపమే అయితే, అంటే డబ్బు ఉండడం పాపమే అయితే, మనలను ఐశ్వర్యవంతులను చేయడానికి ఆయన దరిద్రుడుగా ఎందుకు మారాలి? మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతుడు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను అనే మాట 2 కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు అబ్రహామును బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేసెను అని ఆదికాండం 24:35లో చూస్తాం. ఇస్సాకు గురించి కూడా ఒక మాట ఉంది. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనము, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించును గనక ఇస్సాకు ఐశ్వర్యవంతుడాయెను. ఇలా ఐశ్వర్యవంతుడుగా దేవుడు ఎందరినో చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. ఐశ్వర్యము మంచిది కాకపోతే, దరిద్రతే మంచిదైతే దేవుడు అనేకులను ఐశ్వర్యవంతులుగా ఎందుకు చేస్తాడు? ఈ రోజుల్లో అనేక మంది ఐశ్వర్యాన్ని గూర్చి తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉంటున్నారు. కనుకే ప్రతి విషయములోనూ శాపము, దరిద్రత అనుభవిస్తున్నారు. మన దరిద్రతను మాత్రమే గాక మన శాపమును కూడా ఆయన పరిహరించాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఐశ్వర్యము పాపమే అయితే యేసయ్యతో ఉన్నవారిలో కొందరు వారు ఆస్తులతో ఆయనకు పరిచర్య చేసినట్లుగా లూకా 8:3 చూస్తాం. కనుక ధనవంతుడైన అరమతేయి యోసేపు తన కుటుంబం కొరకు రాతితో తొలిపించుకున్న సమాధిలో యేసయ్యకిచ్చి ఆ స్థలాన్ని మరి ఆ సమాధిని యేసు ప్రభువారికి అంకితం చేసినట్లుగా చూస్తాం. కనుక ఈ విధంగా మనము దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానిస్తే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరులు కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని బైబిల్లో ఉంది. కనుక ఈ రోజున చాలా మంది కుటుంబాలు రాత్రి పగలు కష్టపడుతూనే ఉన్నారు. కానీ ప్రతి విషయములోనూ శాపము, దరిద్రత అనుభవిస్తూనే ఉన్నారు. ఎందుకని? వారి కష్టము చేత ముందుకు రావాలని ప్రయత్నము. కానీ దేవుని వాక్యం ఏమంటుంది? దేవుని ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చునని. మనంతట మనము ధనవంతులము కాలేము, మనంతట మనము గొప్పవారము కాలేము. ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయ పట్టణమని, దరిద్రుని పేదరికము వానికి నాశనమని సామెతలు 10వ అధ్యాయము 15వ వచనంలో ఉంది. కనుక దేవుని ద్వారా కలిగే ఐశ్వర్యము సమృద్ధినిస్తుంది, చాలీ చాలని స్థితిలో ఉండదు. దావీదు కూడా వ్రాస్తాడు 23వ కీర్తనలో, నా శత్రువుల ఎదుట నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా బ్రతుకు దినములన్నీ కృపా క్షేమములు నా వెంట వచ్చును. కనుక కొందరి వెంట కుక్కలు పడుతుంటాయి, దెయ్యాలు పడుతుంటాయి, దరిద్రత, రోగాలు, అప్పుల వాళ్ళు, ఇలా మరెన్నో మరెన్నో ఉంటాయి. కానీ దావీదు అంటాడు, నా వెనక వస్తున్నది ఏంటో తెలుసా? సమృద్ధి. నా వెంట వస్తున్నది, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెనక వస్తున్నాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన వెనక సమృద్ధి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. యోబు జీవితాన్ని గమనిస్తే శోధించబడిన తరువాత దేవుడు యోబును అత్యధికముగా ఆశీర్వదించాడు. 14,000 గొర్రెలు, 6,000 ఒంటెలు దేవుడిచ్చాడు. 7 కొడుకులను, 3 కుమార్తెలను దేవుడిచ్చాడు. ఇస్రాయేలీలు అరణ్యయాత్రలో ముందు చేదనుభవాలు దాటిన తరువాతే మధురమైన అనుభూతిని పొంది సమృద్ధిని అనుభవించారు. ఆ సమృద్ధి పరలోకంలో నుండి దిగివచ్చిన సమృద్ధి లేదా ఆహారం. కనుక ఈ ఉదయకాలమందు దేవుడు ఐశ్వర్యము ఇవ్వడం అది పాపమేమీ కాదు. అది వాడవలసిన విధంగా గనక వాడినట్లయితే. కీర్తనకారుడు 103లో అంటాడు దావీదు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు అంటాడు. ఆయన ఎన్నో విధములైన మేలులు పొందుకున్నాడు. తన ప్రాణానికి చెప్తాడు, దేవుడు ఏమైతే మేలు చేశాడో అన్నిట్లో కృతజ్ఞత చెల్లించాలి అని. లూకాలో 12వ అధ్యాయంలో ఒక ధనవంతుడు ఉన్నాడు. తను ఐశ్వర్యం పొందాడు, కానీ తన మాటల్లో ఎక్కడా కూడా దేవుని ప్రస్తావన లేదు. కనుక అలాగును కాదు, దేవుడు మిమ్మల్ని గనక దీవిస్తే దేవుని పరిచర్యలో, దేవుని యొక్క పరిచర్య కొరకు వాడడం, కృతజ్ఞత కలిగి జీవించడం, దేవుడు అందుకే నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేశాడేమో, దేవుని సేవలో సహకారులుగా ఉండాలని. ఆనాడు మగ్దలేని మరియ, ఇంకా కొంతమంది స్త్రీలు వారు కలిగిన ఆస్తితో ఆ ప్రభు పరిచర్యలో పాల్గొనిరి అని లూకా 8:3 ఆ మాటల్లో మనం చూస్తాం. కనుక ఐశ్వర్యం పాపం కాదు. దేవుడు నీకు అలాగిచ్చినట్లయితే నీ అవసరాలకు వాడుకుంటూ దేవుని పరిచర్యలో కూడా దేవుని యొక్క సువార్త ముందుకు వెళ్ళడానికి ఆనాడు మరియా వాళ్ళు దేవుని సేవలో సహకరించినట్లుగా మీరు కూడా అలాగున ముందుకుండండి. దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ యొక్క ఉదయకాలమును బట్టి మీకు స్తోత్రం. ఐశ్వర్యము పాపము అని అనుకునే చాలామంది, బైబిల్ సెలవిస్తుంది ఐశ్వర్యం పాపం కాదు, యెహోవానే ఆశీర్వాదము, ఐశ్వర్యమునిచ్చును అని. కనుక మీరిచ్చిన ఆ ఆశీర్వాదం, మీరిచ్చిన ఐశ్వర్యం మా అవసరాలు ప్రభు తీర్చుకుంటూ మీ సేవలో సువార్త పరిచర్య కొరకు మా ధనం ద్వారా, మా కలిగిన వాటి ద్వారా సువార్త పరిచర్యలో అలాగే సంఘ కార్యక్రమాలలో వాడడం అనేది నిజంగా ఆ గొప్ప దీవెన. అందునిమిత్తమే దావీదు జీవితంలో మీరు ఎన్నో కలగజేస్తే అది మీ సేవ పరిచర్య కొరకు వాడినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగనే మీ బిడ్డల్ని ఈ ఉదయకాలమందు ఐశ్వర్యవంతులుగా చేసి మీ పనిలో సహకారులుగా ఉంచుకోమని ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే ఈ దినమందు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరికీ మంచి ఆయుష్, ఆరోగ్యము, ఆశీర్వాదము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా మీ కొందనాలు. ఏ కుటుంబాలలో దుఃఖము వేదన ఉన్నదో ప్రతి దుఃఖము నుండి, ప్రతి వేదన నుండి మీరు విడిపించి ఆ కుటుంబాలను బలపరిచి ముందుకు నడిపించండి. ఈ దినపు ప్రయాణాలు కలిగిన బిడ్డలందరికీ కూడా భద్రతను, క్షేమమును దయచేసి రేపటి ఆదివారం కల్లా అందరూ కూడా సంఘానికి రావడానికి కృప దయచేసి నాయన, ఆరాధనలో అందరూ కూడా పాలు పంపులు పొందడానికి కృప దయచేసి మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసయ్య నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.